నమస్తే, welcome to Telugu Rajyam. నేను మీరా. ఇది ఒక గర్వకారణమైన కథ. ఈరోజు మనం మాట్లాడుకోబోయే ఈ కథ మన తెలుగు రాష్ట్రాల్లో పుట్టి దేశానికే కాదు ప్రపంచానికి పేరు తెచ్చిన ఒక యువ వైద్యుడి కథ. ఆయనే డాక్టర్ సురక్షిత్ బత్తిన గారు. ఎవరో తెలుసా ఈయన? మనకెంతో ఇష్టమైన తెలుగు సినిమా నాట నటి శోభన్ బాబు గారి మనవడీన. అయితే ఇంతకీ ఈయన గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుకుంటున్నాం అనే కదా. డాక్టర్ సురక్షిత్ బత్తిన గారు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్సలో, అంటే చిన్న చీరలతో జరిగే ఆపరేషన్ల స్పెషలిస్ట్ ఈయన. చెన్నైలో ఇండిగో విమెన్స్ సెంటర్ అనే పేరున్న ఆసుపత్రిలో పనిచేస్తున్నారు. ఆయనది చదువులో మేధస్సు, సేవలో శ్రద్ధ, శాస్త్రంలో నైపుణ్యం. ఇంతకీ ఈయన ఏం చేశాడు? ఇటీవల ఓ నలభై నాలుగేళ్ల మహిళ చాలా సంవత్సరాలుగా కడుపు నొప్పితో బాధపడుతోంది. కారణం గర్భాశయంలో పెద్ద కణిత, ఫైబ్రాయిడ్ అని అంటారు. చాలామంది డాక్టర్లు పెద్ద చీరతో ఓపెన్ సర్జరీ చేయమన్నారు. కానీ ఆమె చిన్న చీరతో చేయమంటూ అడిగింది. ఆ బాధను చూసిన డాక్టర్ సురక్షిత్ గారు ఓ నిర్ణయం తీసుకున్నారు. ఈ ఆపరేషన్ నేను చేస్తాను అని ముందుకొచ్చారు. రికార్డు స్థాయిలో శస్త్రచికిత్స జరిగింది. చిన్న చీరతో త్రీ డి లాప్రోస్కోపిక్ పద్ధతిలో ఏకంగా ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోల బరువు ఉన్న గర్భాశయాన్ని తొలగించారు. ఇదే గిన్నిస్ వరల్డ్ రికార్డ్గా నమోదైంది. ఎందుకంటే ఇంతవరకు ఈ విధంగా తీసిన గర్భాశయం గరిష్ట బరువు four point one four point one kgs. అది కూడా టూ థౌజండ్ నైన్లో డాక్టర్ రాకేష్ సింహ గారు చేశారు ఈ సర్జరీ. ఈ విజయం వెనుక ఉన్న గురువు ఎవరు? ఒక మంచి శిష్యుడు ఎప్పుడూ తన గురువు గురించి మర్చిపోడు. డాక్టర్ సురక్షిత్ గారు తన ఈ రికార్డును తాను నేర్చుకున్న గురువు డాక్టర్ రాకేష్ సింహ గారికి అంకితం చేశాడు. ఇదే నిజమైన గురువుకి ఇచ్చే శిష్యుడు గౌరవం ఇది. ఈ ఆపరేషన్ ప్రాముఖ్యత ఏంటి? ఈ ఆపరేషన్ నిజంగా కొంతమందికి అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు. అంటే ఈ ఆపరేషన్ రోగికి తక్కువ నొప్పి కలిగిస్తుంది, తక్కువ రక్తస్రావం, త్వరగా కోలుకోవడానికి ఎక్కువ వెసులుబాటు ఉంటుంది. ఇలాంటి టెక్నాలజీతో మన వైద్యులు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచే శక్తి ఉన్నట్లు ఈ సంఘటన నిరూపిస్తోంది. ఇంకెంత మేరకు సాధన చేశారో తెలుసా మీకు? డాక్టర్ సురక్షిత్ బత్తిన గారు చాలా కష్టమైన కేసులను కూడా విజయవంతంగా నిర్వహించారు. ఉదాహరణకు ఎండోమెట్రియోసిస్, మ్యాసివ్ ఫైబ్రాయిడ్స్, పొట్టలో పగిలిపోయిన గర్భాశయంలోంచి బిడ్డను తీసే ఆపరేషన్, ఇవన్నీ కూడా చిన్న చీరతోనే చేశారు ఆయన. నిజంగా గ్రేట్ కదా. రోగులు ఒక వైద్యుడు బహుశా దేవుడితో సమానం అని అంటారు. ఎందుకంటే వారి చేతిలో ప్రాణం ఉంటుంది. డాక్టర్ సురక్షిత్ గారు అదే చేశారు. రోగుల భద్రతను, బాధను, భవిష్యత్తును గమనించి ప్రపంచ స్థాయి శస్త్రచికిత్సలు చేస్తున్న మన తెలుగు డాక్టర్ మనందరికీ గర్వకారణం.
ఇది ప్రపంచానికి ఒక సందేశం కూడా. మన దగ్గర కూడా టాలెంట్ ఉంది, మన దగ్గర కూడా విజ్ఞానం ఉంది, మన దగ్గర కూడా ఆసక్తి ఉంది. డాక్టర్ సురక్షిత్ బత్తిన లాంటి వారు ప్రపంచానికి భారత వైద్య రంగం స్థాయిని చూపించారు. ఈ కథ ఒక గిన్నిస్ రికార్డు గురించి కాదు, ఇది ఒక మంచి మనిషి గురించి, ఒక మహోన్నత వైద్యుడి గురించి, ఒక తెలుగువాడి గర్వ కథ. అలాంటి మన డాక్టర్ సురక్షిత్ బత్తిన గారికి మనందరం అభినందనలు తెలియజేద్దాం. ఇంతకీ మీకు డౌట్ ఉండొచ్చు, ఈ చిన్న చీర పెద్ద చీర అంటే ఏంటి అని. వైద్య భాషలో చెప్తాను వినండి. చిన్న చీర అనే అర్థం ఏంటంటే చీలిన చర్మం లేదా చిన్న రంధ్రం అనే మీనింగ్ వస్తుంది. అంటే వైద్య భాషలో చీర అంటే కట్ లేక ఇన్సెషన్ అని అంటారు. వివరంగా చెప్పాలంటే పెద్ద చీర అంటే ఓపెన్ సర్జరీ, అంటే శస్త్రచికిత్స చేయడానికి శరీరంపై పెద్దగా చర్మాన్ని కోయడం. ఉదాహరణకు కడుపంతా కోసి లోపల సర్జరీ నిర్వహించడం. చిన్న చీర అంటే లాప్రోస్కోపిక్ సర్జరీ, అంటే చిన్న చిన్న రంధ్రాలు వేయడం, వాటి ద్వారా కెమెరా సాధనాలను మరియు కొన్ని కొన్ని పరికరాలను ప్రవేశపెట్టి శస్త్రచికిత్స చేయడం. ఈ విధానాన్ని లాప్రోస్కోపిక్ సర్జరీ అంటారు. ఇప్పుడు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. రైట్, సెల్యూట్ టు our యువ డాక్టర్ అండ్ శోభన్ బాబు గారి మనవడుగా ఇంత గొప్ప పేరు సాధించి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో కూడా పేరు సాధించాడు. రైట్, మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టేట్ ఉంటుంది our channel Telugu Rajyam. నేను మీ రామ్.
హలో, Telugu Rajyam ఛానల్ చూస్తున్నారా? సామాజిక, రాజకీయ జీవన చిత్రణే Telugu Rajyam. అతిశయోక్తులు, అసత్యాలు ఉండవు. రాజకీయ కోణం కాదు, ప్రజా కోణమే కొలబద్ద. Telugu Rajyam వీక్షణ మీ ఉత్తమ అభిరుచికి నిదర్శనం.